నన్ను మార్చెను యేసు రక్తము, యేసు రక్తము, ప్రభు యేసు రక్తము. అమూల్యమైన రక్తము యేసు రక్తము, అమూల్యమైన రక్తము యేసు రక్తము. సిల్వలో నా సిల్వలో నాకై సమకూర్చు నన్ను తండ్రితో యేసు రక్తము, సమకూర్చు నన్ను తండ్రితో యేసు రక్తము. సంధి చేసి చేర్చును. అందరూ నాతో పాటు ఏకీభవించండి. సంధి చేసి చేర్చును యేసు రక్తము, యేసు రక్తము, ప్రభు యేసు రక్తం, యేసు రక్తము, ప్రభు యేసు రక్తము. ఐక్యపరచును తండ్రితో యేసు రక్తము. సిల్వలో నాకై కార్చెను యేసు రక్తము, యేసు రక్తము. సమాధానపరచును యేసు రక్తము, సమాధానపరచును యేసు రక్తము. సమస్యలన్నీ తీర్చును యేసు రక్తము. సమస్యలన్నీ తీర్చును యేసు రక్తము. యేసు రక్తము, ప్రభు యేసు రక్తము, యేసు రక్తము. తీసుకున్న వారు కండ్లు మూసుకుని నాతో పాటు ఏకీభవించండి. సంపూర్ణ శాంతినిచ్చును యేసు రక్తము. సంపూర్ణ శాంతినిచ్చును. సిల్వలో నాకై కార్చె యేసు రక్తము. సిల్వలో నాకై కార్చెను యేసు. నీతిమంతులుగా చేయును యేసు రక్తము. నీతిమంతులుగా చేయును యేసు రక్తము. దుర్నీతినంత బాపును యేసు రక్తము. దుర్నీతినంత బాపును యేసు రక్తము. సంపూర్ణ శాంతినిచ్చును యేసు రక్తము.
యేసు రక్తము, ప్రభు యేసు రక్తము, యేసు రక్తము. నిబంధన నిలుపును రక్తము, యేసు రక్తము. నిబంధన నిలుపును రక్తము, యేసు రక్తము. సిల్వలో నాకై కార్చెను యేసు, సిల్వలో నాకై కాల్చె యేసు రక్తము. సిల్వలో నాకై కార్చెను యేసు రక్తము. సిల్వలో నాకై కార్చెను యేసు.
ప్రియమైన సహోదరులారా, ఇంకా ఎవరికైనా ఈ రొట్టె అందని వారు వచ్చి దానిని తీసుకునండి, అర్హులైన వారు. అయితే ఇక.
మీలో ఇంకా ఎవరికైనా ఆయన శరీరము ఆయన యొక్క రక్తము అందకపోతే దయచేసి ముందుకు రండి. బాప్తిస్మం పొందిన వారు దీనికి అర్హులై ఉన్నారు. ప్రార్థన చేసుకుని ఈ యొక్క బల్లను మనం సమీపించి ఆయన శరీరమును తిని ఆయన రక్తమును పానము చేద్దాం.
Praise the lord. ప్రేమగల దేవా, మీ శరీరమును నాయన మీరు మాకు ఈ రాత్రి ఇచ్చినందుకు స్తోత్రాలు. మేమెవ్వరము కూడా నాయన మరణము పొందకుండానట్లు ఈ యొక్క తొమ్మిదవ నెల వరకు నాయన మమ్మల్ని కంటికి రెప్పవలే కాపాడినందుకు స్తోత్రాలు. దేవా, ఇదిగో దీని ద్వారా ప్రభువా నిత్యజీవం ఇస్తానని చెప్పావు గనుక పునరుత్థాన ఫలము కొరకై దీనిని తీసుకుంటున్న వారందరినీ నాయన, ఎవరైతే దీని యోగ్యులో యోగ్యులైన వారందరూ తీసుకున్నారు వారందరికీ నిత్యజీవం దయచేయండి, ఆరోగ్యవంతులుగా చేయండి. తీసుకున్న బిడ్డలందరినీ ఆశీర్వదించండి. యేసునామమున అడుగుచున్నా తండ్రి, ఆమేన్. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఇంకా అనేకుల కొరకు ఆయన శరీరము మిగల్చబడి ఉన్నది, ఆయన రక్తం మిగల్చబడి ఉన్నది. ఇంకా ఎవరైనాను రక్షింపబడిన వారు ఉంటే మార్పు చెంది రక్షింపబడి త్వరలో ఆయన శరీరములో పాలు పొందండి. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ప్రార్థన చేద్దాం. అందరూ పుచ్చుకోండి. కృతజ్ఞతాస్తుతులు చెల్లించి దాన్ని పుచ్చుకోండి.
ఆయన శరీరమును ఆయన యొక్క రక్తమును తీసుకోండి.
ప్రేమగల దేవాని పరిశుద్ధ పాదాలి స్తోత్రాలు. మీరు చెప్పినట్లుగా ప్రతి మనుషుడు తను తాను పరీక్షించుకుని దాన్ని చేయమన్నావు. ఇదిగో ప్రభువా, దీనిలో పాలు పొందిన వారందరినీ ఆశీర్వదించండి. ఇంకా ఎవరైతే ఇంకా రక్షింపబడలేదు వారిని రక్షణ దయచేయండి. వచ్చిన బిడ్డలందరినీ ఆశీర్వదించండి. ప్రభువా, ఇదిగో నాయన, ఈ యొక్క దినమున ఈ ఆత్మ సంబంధమైన ఆహారం మాత్రమే కాకుండా శరీర సంబంధమైన ఆహారం మా పౌలు గారి యొక్క అల్లుడు గారు కుమార్తె ఇద్దరు కలిసి నాయన కుటుంబము సమర్పించుకుని చక్కటి భోజనాన్ని ఏర్పాటు చేశారు. తయారు చేసిన బిడ్డలను దీవించండి. పిలిచిన వారికి ఆరోగ్యం, బలము, శక్తిని ఎవరి ద్వారా వచ్చిందో వారిని ఆశీర్వదించండి. పెట్టిన వారిని బహుగా ఆశీర్వదించండి. వారి ఉద్యోగాన్ని, వారి కష్టార్జితమును ఆశీర్వదించండి. నీ కుమారుడు నాయన మరలా మరి ఒకసారి స్థలానికి వచ్చి సంఘములో ఉన్న వారందరితో సహవాసం కలిగి ఉండడానికి కార్యం చేయండి. యేసు నామమున అడుగుచున్నాను తండ్రి, ఆమేన్.
ఆమేన్, ఆమేన్. అందరూ కూర్చుందాం. రోమస్ గ్లాసులు కలెక్ట్ చేయండి. కవర్స్ ఇవ్వండి, కవర్స్ ఇవ్వండి.